జిల్లాలో కురుస్తున్న వర్షాలకు రోడ్లన్నీ దెబ్బతిన్నాయి. అడుక్కో గుంత, గజానికి గొయ్యిలా రోడ్డు పరిస్థితి తయారైంది. కాకినాడ జిల్లా కాజులూరు మండలంలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారింది. కాజులూరు మండలం నుండి గొల్లపాలెం, తాళ్లరేవు మండల కేంద్రాలకు, గ్రామాలకు వెళ్లే ప్రధాన రహదారులు పాడవడంతో గుంత రోడ్లపై ప్రయాణం ప్రాణ సంకటంగా మారిందని వాహనదారులు వాపోతున్నారు. రోడ్లపై వర్షపు నీరు నిలవడంతో ఎక్కడ గుంత ఉందో ఎక్కడ లేదో తెలియక ప్రయాణికులు ప్రమాదాలకు గురవుతున్నారు. రోడ్ల మరమ్మతులు చేయక గుంత రోడ్లపై వాహనదారులు, ప్రయాణికులు పడిపోయి గాయపడుతున్నారు. పల్లెలు, గ్రామాల నుండి ఎమర్జెన్సీ వైద్యానికి కాజులూరు పిహెచ్సికి రావాలన్నా లేదా జిల్లా కేంద్రం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాలన్నా రోడ్లు గుంతలమయంగా ఉండడంతో రోగుల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. రోడ్లు బాగోలేక వచ్చిన ఆదాయం వాహనం రిపేర్లకే సరిపోతుందని ఆటో డ్రైవర్లు, ఇటు ద్విచక్ర వాహనదారులు సైతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాలకులు కేవలం ఓట్లు కావాలని వస్తారు తప్ప సమస్యలు పరిష్కరించమంటే కనికరించరు అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం ఇలా ఉంటే పరిస్థితి ఏమిటని ముక్కున వేలేసుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పాడైన రోడ్లకు మరమ్మతులు చేయించి ప్రాణ ఆర్థిక నష్టాల నుంచి తమను కాపాడాలని ప్రజలు వేడుకుంటున్నారు.
సరే సరే, నెంబర్ పెట్టు, అన్నారు పెట్టు. అంటే నేను బయట ఉన్నాను.
మీ ఊరండి మీది? మరి
చెప్పండి సార్, మీ ఊరి పరిస్థితి ఏంటండి?
మా ఊరి పరిస్థితి రోడ్డు గొల్లపాలెం నుంచి కుయ్యేరు దాకా కూడా అద్భుతంగా ఉందండి.
కాజులూరు.
ఒక ఏదైనా పురుడు కేసు కాడ తీసుకెళ్ళాలన్నా బాధ వచ్చేస్తుందండి. బళ్ళన్నీ కూడా నాశనం అయిపోతుందండి. దోమలు అక్కడి నుంచి గుంటలు ఎక్కువ అయిపోయినాయండి.
అధికారులకి ఏ విధమైన స్పందన లేదండి.
ఇప్పుడు దాకా ఏ స్పందన లేదండి. మరి ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిందని ఏమైనా పట్టించుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను.
వరకు కొంచెం రోడ్డు వేసేస్తండి, మేము అందరం కూడా సుఖంగా బతుకుదామని అనుకుంటున్నాం.
వర్షం వచ్చినప్పుడు ఎలా ఉంటుందండి దీని పరిస్థితి?
వర్షం వచ్చినప్పుడు ఇంక ఎవరు వెళ్ళక్కర్లేదండి, ఎవరు వెళ్ళక్కర్లేదండి.
బయలుకు వస్తలేదండి ఇంకా. బయలుకు వస్తలేదు.
మొత్తం రోడ్డు మీద పడిపోయినోడు పడిపోతున్నాడు, జారిపోయినోడు జారిపోతున్నారు సార్. అదే దయచేసి ఏదో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోడ్డు కుయ్యేరు నుంచి గొల్లపాలెం వరకు వేస్తారని మేము కోరుకుంటున్నాం.